Bhaskars area YouTube channel కు స్వాగతం. ap DSC, AP TET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ కు సంబంధించి మరి ఏపీ హైకోర్టులో పిటిషన్స్ అనేవి దాఖలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ పిటిషన్స్ అనేవి ఈ రోజు హీరింగ్ కు రావడం జరిగింది. మనం ఇదివరకటి వీడియోలోనే సోమవారం రోజున అత్యవసర విచారణ ఈ పిటిషన్స్ మీద జరగబోతోంది అని మనం మీకు ఇదివరకే తెలియజేశాం. మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు అలాగే ap TET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ ను ప్రభుత్వం హడావిడిగా మరి జారీ చేయడం, వీటికి ప్రిపేర్ అయి పరీక్షలు రాయడానికి చాలా తక్కువ సమయం ఇవ్వడంతో పాటు ముఖ్యంగా పేపర్ వన్ కు బిఈడి అభ్యర్థులకు అవకాశం కల్పించడం, అది ఎన్సిటిఈ నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది అనే విషయాన్ని పేర్కొనడంతో పాటు జీవో వన్ వన్ సెవెన్ తో పాటు మరి పోస్టులు కూడా చాలా తక్కువగా ఉన్నాయని, ఆ పోస్టులను పెంచి మరలా నోటిఫికేషన్స్ విడుదల చేయాలి అనే ముఖ్య ఉద్దేశాలతో ap DSC అభ్యర్థులు అలాగే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి అభ్యర్థులు హైకోర్టులో మరి టోటల్ గా మూడు పిటిషన్లను దాఖలు చేయడం జరిగింది. మరి ఈ రోజు విచారణకు వచ్చినటువంటి ఈ కేసులు మరలా రేపు విచారణకు రాబోతున్నాయి. మరి వీటి యొక్క అర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని రేపు మరలా విచారిస్తాం అంటూ మరి జడ్జి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చీఫ్ జస్టిస్ ఈ రోజు ఈ కోర్టు కేసుకు కోర్టుకు సెలవు అనేది పెట్టడంతో మరి ఈ కేసును రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరి ఈ కోర్టు కేసులు అనేవి రేపు లిస్ట్ కూడా అయ్యాయి. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోవడానికి హైకోర్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్ ని మొదటగా మనం ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఒకవేళ కేసు నంబర్స్ తెలిస్తే మన కేసు స్టేటస్ ని కూడా కేసు నంబర్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఇక్కడ రేపు లిస్ట్ అయ్యాయా లేదా అనే విషయాన్ని మనం చూడాలి అనుకుంటే ఇక్కడ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత డైలీ కాజ్ లిస్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక రేపటి డేట్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఫిబ్రవరి ఇరవయో తేదీ. ఇక జడ్జ్ వైజ్ గా చూడాలి కాబట్టి మనం ఇక్కడ జడ్జ్ అనే జడ్జ్ వైజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇందులో మనం చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ పేరు అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఆర్ రఘునందన్ రావు అనే పేరైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆర్ రఘునందన్ రావు అనే నేమ్ ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇందులో మనకు దానికి ఆ కేసుకు సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, court number one, honourable the chief justice the honourable Shri justice R Raghunandan Rao to be heard on Tuesday the twentieth of February twenty twenty four at ten thirty A M proceedings through hybrid mode అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక ఈ రోజు వచ్చినటువంటి హీరింగ్స్ అయితే పదకొండు పన్నెండు సీరియల్ నంబర్స్ లో లిస్ట్ అయినవి. మరి రేప రేపు హీరింగ్ కి రాబోతున్నటువంటి కేసులు అనేవి కొద్దిగా మరి ఇరవై పైన లిస్ట్ అవడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు ఇరవై ఒకటి అలాగే ఇరవై రెండవ సీరియల్ నంబర్స్ లో మరి ఈ కేసెస్ లిస్ట్ అవడాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఫస్ట్ ఇక్కడ ఇరవై ఒకటి చూస్తున్నాం, writ petition four two four two slash twenty twenty four అనేది ఇక్కడ Bolla Suresh versus the Union of India, advocate name Jada Shravan Kumar, G P for school education Prakasam అంటూ ఇక్కడ చూస్తున్నాం ఇరవై ఒకటి నంబర్ లో. అలాగే ఇరవై రెండవ నంబర్ లో కూడా మరో కేసు చూస్తున్నాం, writ petition four two six eight slash twenty twenty four Bukya Govardhan Sai Naik versus the state of Andhra Pradesh. దీనికి lawyer J Sarath Chandra, G P for services three Krishna district అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ కేసెస్ కు సంబంధించిన సమాచారాన్ని మనం ఇదివరకు వీడియోలోనే మీ అందరికీ కూడా తెలియజేశాం. మరి ఈ టూ కేసెస్ అనేవి రేపు విచారణకు రాబోతున్నాయి. మామూలుగా చీఫ్ జస్టిస్ ఈ రోజు హాజరైంటే దీని మీద మరి ఆ అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. మరి చీఫ్ జస్టిస్ హాజరు కానటువంటి పక్షంలోనే ఈ కేసును రేపటికి వాయిదా వేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పిటిషన్ పై రేపు హైకోర్టులో విచారణ. డిఎస్సి నోటిఫికేషన్ పై దాఖలైన పిటిషన్ ను హైకోర్టు రేపు విచారించనుంది. ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించడం వల్ల డిఎడ్ అభ్యర్థులు నష్టపోతారని పిటిషనర్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా ఖాళీల భర్తీ చేపట్టారని పిటిషనర్ తెలిపారు. ఈ నెల ఇరవైన పిటిషన్ విచారిస్తామని ధర్మాసనం వెల్లడించింది. ఈ పిటిషన్ అత్యవసరంగా విచారించాలన్న పిటిషనర్ విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, పిటిషనర్ అయితే మరి ఈ కేసును అత్యవసరంగా ఈ రోజే విచారించాలని మరి అన్నప్పటికీ మరి కోర్టు తోసిపుచ్చుతూ దీన్ని రేపటికి వాయిదా వేయడం జరిగింది దీని యొక్క విచారణను. మరి దాంతో పాటు కోర్టు కూడా మరి గవర్నమెంట్ ను అడగడం జరిగింది, ఎన్సిటిఈ నిబంధనలు మరి పాటించకుండా మీరెందుకు ఈ విధంగా ప్రవర్తించారు? మరి ఎన్సిటిఈ నిబంధనలు దేశవ్యాప్తంగా అమలవుతున్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ఎందుకు అమలు కాకుండా చేశారు మరి అంటూ ప్రభుత్వం ప్రభుత్వాన్ని జడ్జి ప్రశ్నించడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాయర్ మరింత సమయం కావాలి అని కోరడంతో ఈ కేసును రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరి రేపైనా ఈ కేసు మీద కీలకమైనటువంటి నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఇప్పుడు ఏదైతే ఏపీ టెట్ కు సంబంధించి అలాగే ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మరి ప్రభుత్వం హడావిడిగా విడుదల చేసిందో వీటిని పూర్తిగా రద్దు చేసి ఫ్రెష్ గా నోటిఫికేషన్స్ ఇవ్వాలి అంటూ మరో నోట్ మరో కేసు కూడా దాఖలవడం జరిగింది. మరి మొత్తంగా డిఎస్సి ఏపీ టెట్ల మీద మూడు కేసులు దాఖలయ్యాయి. మరి ఆ కేసుకు సంబంధించిన సమాచారాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
మరి ఈ కేసు వివరాలు మనం చూడాలి అనుకుంటే ఇక్కడ కేసు స్టాటస్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కేసు టైప్ లో రిట్ పిటిషన్ అనేది సెలెక్ట్ చేసుకుని కేసు నంబర్ దగ్గర four two six seven type చేసి ఇయర్ దగ్గర ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది టైప్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను మనం యాజ్ it is గా ఎంటర్ చేస్తే మనకు ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. Writ petition four two six seven slash twenty twenty four Mandal Peddiraju versus the state of Andhra Pradesh అంటూ ఇక్కడ కేసుకు సంబంధించిన సమాచారం చూస్తూ ఉన్నాం. మనం వ్యూ అనే ఆప్షన్ ఇక్కడ క్లిక్ చేయంగానే మరి ఇక్కడ సమాచారం వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ కేసును మరి జడ్జ్ జి రామకృష్ణ ప్రసాద్ మరి సింగిల్ బెంచ్ డీల్ చేస్తూ ఉంది. మరి దీనికి సంబంధించిన పిటిషనర్ అండ్ అడ్వకేట్ వివరాలు చూస్తే పిటిషనర్ ఎం పెద్దిరాజు, మరి వీరితో పాటు కృష్ణయ్య, ప్రేమ్చంద్, హరిచంద్ర ప్రసాద్, సతీష్ చంద్ర వీరంతా కూడా మరి పిటిషన్ ను దాఖలు చేయడం జరిగింది. మరి ఈ పిటిషన్ కు అడ్వకేట్ ఎవరు అంటే ఎం అభిజ్ఞ అనేవారు మరి అడ్వకేట్ గా దీనికి వ్యవహరిస్తున్న విషయాన్ని మనం చూడవచ్చు. ఇక ఈ కేసుకు సంబంధించిన వివరాలు మనం చూడాలి అంటే సేమ్ ఇది వరకు ఓపెన్ చేసినట్టుగా డైలీ కాజ్ లిస్ట్ అనేది ఓపెన్ చేస్తాం. ఈ కేసు కూడా ఈ రోజు హీరింగ్ వచ్చింది కాబట్టి ఈ రోజు February nineteen twenty twenty four అనే డేట్ ని సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ జడ్జి పేరు తెలుసు కాబట్టి జడ్జ్ వైజ్ అనేది సెలెక్ట్ చేసి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం జడ్జి పేరు జి రామకృష్ణ ప్రసాద్ అనే పేరును మనం సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మరి మనం ఏదైతే ఫోర్ టూ సిక్స్ సెవెన్ అనే రిట్ పిటిషన్ ఎంటర్ చేసామో అది ఎక్కడుందో మనం సెర్చ్ చేస్తున్నాం. అందుకోసం ఇక్కడ సెర్చ్ బాక్స్ లో ఫోర్ టూ సిక్స్ సెవెన్ అనేది ఎంటర్ చేసాం. ఇక్కడ మనకు సీరియల్ నంబర్ ట్వంటీ నైన్ లో ఈ రోజు లిస్ట్ అయిన ఈ కేసు వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ కేసు చూస్తున్నాం. మరి M Peddiraju versus state of Andhra Pradesh, దీనికి advocate M Abhigna, G P service G P for services three Krishna district వారు ఇది దాఖలు చేయడం జరిగింది. దీంట్లో ఏముంది అనేది మనం చూడాలి అనుకుంటే దీన్ని క్లిక్ చేస్తే దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో మనం ప్రేయర్ ని చూస్తూ ఉన్నాం. Please to issue a writ order or direction, more particularly one in the nature of a writ of mandamus declaring the action of the respondent authorities in proceeding to conduct the examination on February twenty-seven, twenty twenty-four to March nine, twenty twenty-four as per tentative schedule A P TET twenty twenty-four under the Andhra Pradesh Teacher Eligibility Test A P TET twenty twenty-four notification issued on February eighth, twenty twenty-four and further in issuing, issuing subsequent A P Teacher Recruitment Test T R T notification number zero two slash T R C one slash two zero two four dated February twelfth, twenty twenty-four in a hasty manner as illegal, arbitrary, unjust and inconsistent with the right of children to free and compulsory education R T E Act two thousand nine and the rules there under and violative of Art Article fourteen, sixteen and twenty-one A of the Constitution of India and violative of principles of natural justice and consequently to quash or set aside the aforesaid Andhra Pradesh Teacher Eligibility Test A P TET twenty twenty four notification dated February eight twenty twenty four and A P T R T notification dated February twelve twenty twenty four and to issue fresh A P TET and further A P T R T notifications in accordance with law and pass అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఏపీ టెట్ ఏపీ డిఎస్సి నోటిఫికేషన్స్ ను మరి హడావిడిగా మరి ఇల్లీగల్ గా జారీ చేయడం జరిగింది. అభ్యర్థులకు తగినటువంటి సమయం అనేది ఇవ్వకుండా మరి ఈ నోటిఫికేషన్ అనేవి ఇక్కడ పేర్కొన్నటువంటి ఆర్టికల్స్ విరుద్ధంగా ఉన్నాయి అని పేర్కొనడంతో పాటు మరి ఇప్పుడు ఏవైతే జారీ చేసినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయో వీటన్నిటిని క్వాష్ లేదా సెట్ అసైడ్ అంటే పక్కకు పెట్టేసి మరలా ఫ్రెష్ గా ఏపీటీఆర్టీ మరియు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ను అభ్యర్థులు అభ్యర్థులకు తగిన సమయం ఇస్తూ కొత్త నోటిఫికేషన్స్ జారీ చేయాలి. అలాగే ఇప్పుడు విడుదల చేసినటువంటి నోటిఫికేషన్స్ ను రద్దు చేయాలి అంటూ మరో పిటిషన్ కూడా దాఖలవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ పిటిషన్ అయితే మరలా మనకు నెక్స్ట్ ఇరవై ఒకటవ తేదీ అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీకి మరి హీరింగ్ కు రావడం జరుగుతుంది. ఈ రోజు వచ్చినటువంటి ఈ రోజు హీరింగ్ వచ్చినటువంటి ఈ కేసు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ అంటే మర్నాడు హీరింగ్ కు రాబోతోంది. మొత్తానికి ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్ మీద మొత్తం మూడు కేసులు ఫైల్ అవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒకటి writ petition four two four two slash twenty twenty four అయితే మరో petition writ petition four two six eight slash twenty twenty four. ఇప్పుడు మనం రీసెంట్ గా చూసాం writ petition four two six seven slash twenty twenty four. ఈ విధంగా మొత్తం మూడు కేసులు మరి హైకోర్టులో ఈ ఏపీడిఎస్సి ఏపీ టెట్ మీద మరి ఫైల్ అయ్యాయి. మరి వీటన్నిటిని విచారించి కోర్టు వీటన్నిటి మీద తగిన నిర్ణయం తీసుకొని తీర్పు ద్వారా వెల్లడించాల్సిన అవకాశం అవసరం ఉంది. మరి ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.